నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కరోనా కాలం ప్రజలను ఎంత భయపెట్టింది, అలాగే ఆ యొక్క కాల పరిస్థితులు మనం తెలుసుకుంటే ఇప్పటికి కూడా చాలా బాధ వేస్తుంది. చాలా మంది పనులు కోల్పోవడం కానీ, అలాగే అప్పులు చేయడం కానీ, అలాగే ఉద్యోగాలు కోల్పోయి చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. తాజాగా మనం చూసుకుంటే కరోనా వ్యాక్సినేషన్ కు సంబంధించి, కరోనా వైరస్ వ్యాక్సినేషన్ కు సంబంధించి టీకా సర్టిఫికెట్ అయితే ఇస్తూ ఉన్నారు. అది ఇమ్యూనిటీ మరియు స్లోనిక్ యాప్లో అయితే మనకు ఆకుపచ్చ రంగులు అయితే కనపడుతూ ఉంటుంది. మొబైల్ ఐడిలో చూసుకున్నా సరే. ఇప్పుడు ఆ యొక్క గుర్తును తొలగిస్తూ ఉన్నట్లు ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. వివరాల్లోకి వెళితే Kuwait mobile ID smart phone application నుంచి కరోనా వైరస్ వ్యాక్సినేషన్ స్టేటస్ ను ఆరోగ్య మంత్రిత్వ శాఖ తొలగించినట్లు స్థానిక మీడియాకు తెలిపింది. ప్రపంచం మొత్తం కరోనాతో పోరాడుతూ ఉన్న కొన్ని సంవత్సరాల తర్వాత మంత్రిత్వ శాఖ ఈ నిర్ణయం తీసుకుంది. Vaccination status civil identification mobile app కి లింకు చేయబడి ఉండేది. ఇక్కడ టీకా మోతాదులను పూర్తి చేసిన వారికి ఆకుపచ్చ రంగులో కనిపిస్తూ ఉండేది. అదనంగా ఆరోగ్య మంత్రిత్వ శాఖకు సంబంధించిన ఇమ్యూన్ మరియు స్లోనిక్ యాపులను నిలిపివేస్తూ ఉన్నట్లు ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రకటించింది. ప్రస్తుతానికి మనము వ్యాక్సినేషన్ వేయించుకున్న తర్వాత ఇమ్యూన్ కానీ స్లోనిక్ యాప్ కానీ మొబైల్ ఐడి ద్వారా అయితే మనకు ఆకుపచ్చ రంగులో అయితే టిక్కు కనపడుతూ ఉండేది. ఇప్పుడు వ్యాక్సినేషన్ స్టేటస్ తీసివేయడంతో స్లోనిక్ మరియు అలాగే ఇమ్యూన్ యాప్లను కూడా తీసివేస్తూ ఉన్నట్లు ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రకటించింది. ప్రస్తుతం కువైట్లో వ్యాక్సినేషన్ కు సంబంధించి ఎటువంటి స్టేటస్ మీకు ఏ యాప్ లో కనపడదని చెప్పేసి ఆరోగ్య మంత్రిత్వ శాఖ అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.